బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రంచే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, నేను Chandana. Welcome to my media news.
Tuni నియోజకవర్గాన్ని రాష్ట్రంలో ఆదర్శవంతమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దాలన్నదే తన లక్ష్యమని ఎమ్మెల్యే యనమల దివ్య స్పష్టం చేశారు. బుధవారం ఆమె tuni మున్సిపాలిటీ ఎక్స్ అఫీషియో సభ్యురాలిగా ప్రమాణ స్వీకారం చేశారు. tuni మున్సిపల్ కార్యాలయానికి విచ్చేసిన యనమల దివ్యకు ప్రజాప్రతినిధులు, అధికారులు, ఎన్డీఏ కూటమి నేతలు ఘనస్వాగతం పలికారు. మున్సిపల్ చైర్పర్సన్ ఏలూరు సుధారాణి అధ్యక్షతన జరిగిన కౌన్సిల్ సమావేశంలో కమిషనర్ ఏ వెంకట్రావు ఎమ్మెల్యే యనమల దివ్యచే ఎక్స్ అఫీషియో సభ్యురాలుగా రిజిస్టర్లో సంతకం చేయించారు. అనంతరం కౌన్సిల్ సభ్యులు ఎమ్మెల్యే దివ్యను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దివ్య మాట్లాడుతూ నియోజకవర్గాన్ని రాష్ట్రంలో ఆదర్శవంతమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తామన్నారు. పట్టణ ప్రజలకు మౌలిక వసతులు కల్పించేందుకు సీసీ రోడ్లు, డ్రైన్లు నిర్మించడంతో పాటు డంపింగ్ యార్డ్ సమస్యను పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటామన్నారు. రాజకీయాలకు అతీతంగా అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసేందుకు అందరూ సహకరించాలన్నారు. అనంతరం ఏరియా ఆసుపత్రిలో శ్రీ సరస్వతి విద్యా సేవా సమితి ఆధ్వర్యంలో ఆసుపత్రికి విచ్చేసే రోగులకు ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమాన్ని ఎమ్మెల్యే దివ్య ప్రారంభించారు. మున్సిపాలిటీ పరిధిలో రామకృష్ణ కాలనీలో సుమారు 27 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించ తలపెట్టిన సీసీ రోడ్ నిర్మాణ పనులకు ఎమ్మెల్యే దివ్య శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు యనమల రాజేష్, మోత్కూరు వెంకటేష్, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ కుసుమంచి శోభారాణి, మళ్ళ గణేష్, చింతమనీడి అబ్బాయి, కుక్కడపు బాలాజీ, సిద్ధాంతం సత్యబాబు, నార్ల రత్నాజీ, Korapati Raghu, Janasena convener Chodisetti Ganesh, BJP convener Velugula Gopalakrishna, municipal commissioner A Venkatrao, DE Prakasarao, AE Abhilash, Shri Saraswati Vidya Seva Samstha వ్యవస్థాపకులు జి శివరామకృష్ణ, వివిధ వార్డుల కౌన్సిలర్లు, మాజీ కౌన్సిలర్లు, ఎన్డీఏ కూటమి నేతలు పాల్గొన్నారు.
నమస్కారం. ముందుగా చైర్మన్ గారికి, అలాగే కౌన్సిల్ మెంబర్స్కి, ఇక్కడికి కవరేజ్ చేయవలసిన మీడియా మిత్రులకి, మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఎక్స్ అఫీషియో మెంబర్గా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. నా ధ్యేయం ఒకటే, తునిని ఒక అభివృద్ధి బాటలో నడపాలి. రాష్ట్రంలోనే tuni నియోజకవర్గం అంటే ఒక మోడల్ నియోజకవర్గంగా తయారు చేయాలనేదే నా ఉద్దేశం. దానికి మీ పూర్తి సహకారం, పార్టీలకు అతీతంగా మీ పూర్తి సహకారం ఉంటుందని నేను ఆశిస్తున్నాను. నా మెయిన్ ప్రయారిటీ వచ్చేసి tuni డెవలప్మెంట్, రోడ్స్ కానీ, డ్రైనేజెస్ కానీ, డంపింగ్ యార్డ్ కానీ, ఈ మూడు మెయిన్ ప్రధాన సమస్యలు తునిలో. ఆ మూడింటి మీదనే పర్సనల్ ఎజెండా కాకుండా tuni ఎజెండాగా భావించి తప్పకుండా మీరందరూ నాకు సహకరిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much.